హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే గోధుమ రవ్వ సేమియా ఉప్మా అనమాట. గోధుమ రవ్వ వేసి సేమియా ఉప్మా అయితే మనం అయితే చేసేద్దాము. ఇది చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్లు ఉంటారు కదండి, ఇప్పుడంటే డయా షుగరు బీపీలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మనము ఇంట్లోనే ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రతిసారి ఉప్మానేనా అనే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఈ ఉప్మా అయితే చేసి పెట్టచ్చు అనమాట. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనము సేమియా కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఒక డేక్ష అయితే పెట్టుకున్నానండి వెడల్పుది. దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. నేను ఎక్కువైతే తీసుకోలేదు, ఎందుకంటే కారం ఎక్కువైతే పిల్లలు తినరు కదా, అందుకోసము రెండు పచ్చిమిర్చి తీసుకొని దాన్ని చిలుకలు చేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని మళ్ళీ సన్నగా ఏం అవసరం లేదు, కొంచెం మీడియంగా కట్ చేసుకోవచ్చు, పెద్ద పెద్దగానే. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని అవంతా కొంచెం దూరగా వేగేంత వరకు మనము వేయించుకోవాలి. ఈ విధంగా నేను బాగా అయితే మిక్స్ చేసుకున్నానండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్ చేసుకోవట్లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా ఇంకా వీడియోస్ అయితే చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. మరిన్ని వీడియోస్ వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానమాట. ఇప్పుడు ఆనియన్స్ దొరగా వేగిపోయాయి కదా, నేను ఒక త్రీ కప్స్ అయితే నేను తీసుకున్నానండి రవ్వ. త్రీ కప్స్కి మనం బెన్సీ రవ్వ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి దానికి ఒక కప్పుకి మూడు కప్పులు వేసుకోవాలన్నమాట బెన్సీ రవ్వ. నేనైతే ఒక కప్పు బెన్సీ రవ్వ, ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అందుకోసము ఒక ఫైవ్ కప్స్ అయితే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఒక కప్పు బన్సీ రవ్వ, అలాగే సేమియా వచ్చి ఒక కప్పు అనమాట. బన్సీ రవ్వ వచ్చి మనం వేయించని అవసరం లేదండి, మామూలుగానే వేసుకోవచ్చు. తర్వాత ఇది ఉంది కదా మనకి సేమియా ఉంది కదా, సేమియా ఆల్రెడీ నేను రోస్టెడ్ సేమియానే తీసుకున్నాను. అంతేనండి, సింపుల్గా చూడండి రోస్టెడ్ సేమియా కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనము చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. చూడండి, మొత్తానికి మనకైతే సేమియా అయితే రెడీ అయిపోయింది. చిటికలో అయితే చేసుకోవచ్చండి. ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు అట్లా ఉంటారు కదా, అలా అలాగా మార్నింగ్ టిఫిన్స్కి అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు.
అలాగే thank you for watching అండి. బాయ్ బాయ్. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.